ఏం చెప్తావు అక్క? నువ్వు నేర్పేది ఏంది కల్చర్? పెద్ద celebrity pan India Pushpa two ఒక దానిలో వేసినావంటే మామూలు విషయమా? నువ్వు పేద ప్రజలు ఉంటారు, ఆడపిల్లలు ఉంటారు, పల్లెటూరు పిల్లలు ఉంటారు, నిన్ను చూసి కరగవద్దు కదక్క. కొంచెం చెప్పు, కొంచెం చెప్పాక కొంచెం మంచి బట్టలు ఏమాను, చీరలు కట్టుకోమాను, మంచి జాకెట్లు వేసుకోమాను, మంచి డ్రెస్సులు వేసుకోమాను, గవి చెప్పాలి. కానీ సరే నీ కల్చర్ నీ ఇష్టం అక్క, ఓకే ఫారెన్లో వేస్తున్నారు, నువ్వు కూడా అట్లా ఇక్కడ నడిపిస్తాను. ఇక నీ ఫారెన్ స్టైల్ అక్క ఇక్కడ మన తెలుగు సముదాయం మొత్తం కరువు చేస్తాను. నిజంగా మాట్లాడాలంటే ఓ సారీ, ఒక మంచి సారీ కట్టి ఎట్లుండాలో అనిషికి ఎట్లా తయారైతే అట్లా తయారుగా రాక జర దయచేసి.
కానీ మాల్కి అట్లాగే వెళ్ళిందిగా మరి.
మాకు ఎట్లా వెళ్ళింది? ఆ మాలకి వెళ్ళింది. మాలలు ఏమన్నది? చెప్పులు మెడకెత్తానే అంటే హైలైట్ జోక్ ఏందంటే ఇక్కడ ఆమె కట్టుకునే చీరతో ఊరేస్తుంది అటు. ఇక ఊరేసుకోవాలి మరి, అంతే కదా. మీరు ఏం చెప్తారు మీరు మరి? చెప్పులు మెడకెత్తానే చెప్పు తీసుకొని కొడతా అన్నది ఆమె చీర, ఆమె చీరతో మీరు ఊరేసుకోర్రా మీరు. నేను చెప్తున్నా, అరే మీకు క్షమాపణ చెప్పాలి ఖచ్చితంగా, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నా బ్రో. ఇంకా
అన్న ఇంకొకటి, ఇప్పుడు అనసూయ మన రష్మి రష్మిని చూసి నేర్చుకోండి అని చెప్పేసి అంటుంది.
రష్మినా
ఆ, జబర్దస్త్ రష్మి ఎందుకోసం పద్ధతిగా డ్రెస్సులు వేస్తుంది, ఓ షో వరకే పద్ధతిగా ఉంటాయి, బయటకు వచ్చేసిన తర్వాత ఆమె నార్మల్గా ఉంటుంది అని చెప్పేసి కూడా అన్నారు.
క్వశ్చన్ మంచిగా.
అంతే.
షోలో మాత్రమే అట్లా వల్గర్గా చేస్తుంది, బయటకు వస్తే ఆ రష్మి అంత పద్ధతిగా
షోలో
ఇక షో, ఇక మరి షో అంటే ఆడ సినిమా పరంగా మరి కొన్ని కొన్ని కాస్ట్యూమ్ వేస్తారు, అది సాంప్రదాయం, అది అంతే.
లేదు.
ఇక దాన్ని మనం మార్చలేము, ఇక ప్రజలు కూడా మారరు, ఇక అది అంతే.
కానీ ఆమెను చూసి డ్రెస్సింగ్ డ్రెస్సింగ్ సెన్స్.
అంటే నేనేమంటానంటే సెలబ్రిటీలు మనకు ఏం చెప్పాలంటే, మన ఆడపడుచులకు ఏం చెప్పాలంటే సినిమాలలో డ్రెస్సులు వేసినా కూడా బయటకు వచ్చి అదే మీడియా పరంగా వస్తారు కదా, గిట్టు ఉండాలమ్మా కొంచెం తెలుగు ఏం చెప్పాలి ప్రజలకు, అది నేను చెప్పేది. ఇంకా
బయట శారీలోనే బ్రో వచ్చింది, శారీ వేసుకునే వచ్చింది.
ఇక్కడికి వచ్చి మాట్లాడరు జర గట్టిగా చేయరు, అది మెసేజ్ గట్టిగా మాట్లాడవే.
శారీలోనే కదా బ్రో వచ్చింది ఆమె.
సారీలో వచ్చి ఏమంటే చెప్పులు మీదకి ఎత్తా చెప్పేసి కొడతాను ఇక మిమ్మల్ని, మీరు ఎందుకు పడ్డారని నేను అంటున్నా.
వాళ్ళు వాళ్ళు ఏం కామెంట్ చేస్తారు
చేస్తారు, కామెలు చేస్తారు, కామెలు చేయకుండా ఉంటారు ప్రజలు అన్నాక పెద్ద సీఎంలా పడతారు.
మరి ఆ విధంగా బ్రో?
నువ్వు ఎట్లా అంటావు? నువ్వు నువ్వు జెంట్స్ అనాలే. అరే మీకు చెప్తాను ఎవరు మగ వ్యక్తులు మిమ్మల్ని తిడతాను, మీ అవ్వైన కాదురా అనాలి. నువ్వు అక్కడ మీడియా పరంగా డైరెక్ట్ చెప్పేసి కొడతాను, చెప్పి ఎవరం కొడతావు అబ్బా నువ్వు? ఎవరం కూడా చెప్పండి, ఎవరం కొడతావు అక్క నువ్వు? అనసూర్య గారు మా తల్లిదండ్రులు మాకెళ్ళం కొడతావా? గీదా నీ పద్ధతి. ఖచ్చితంగా నువ్వు క్షమాపణ అడగాలి, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. జై హింద్.